అందరికీ నమస్కారం. ముందుగా అమ్మవారి యొక్క శ్లోకాన్ని విందాము.
వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్యవిలాసిని వారాహి త్రిపురాంబికే వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్యవిలాసిని వారాహి త్రిపురాంబికే భవతి విద్యాం దేహి భగవతి సర్వార్థసాధికే సత్యార్థ చంద్రికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతంగి మాయాత్మికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతంగి మాయాత్మికే.
వస్తుంది. ముప్పై ఎనిమిది క్రోధినామ సంవత్సరం పూర్తి అయ్యి ముప్పై తొమ్మిది విశ్వావసునామ సంవత్సరం మొదలవుతుంది. అందుచేత రెండు వేల ఇరవై ఐదులో వచ్చే ఉగాది విశ్వావసునామ సంవత్సర ఉగాది.
ఈ ఉగాది
రోజున తప్పనిసరిగా ఆచరించవలసిన రెండు నియమాలు ఉన్నాయి. అవి మొదటిది ఉగాది పచ్చడి సేవనం,
రెండవది పంచాంగ శ్రవణం.
ఉగాది పచ్చడి ఇది
ఇది షడ్రుచుల సమ్మేళనం.
తీపి అనగా మధురం, దీనికోసం అరటి పళ్ళు, చెరుకు గడలు, బెల్లం.
పులుపు అనగా ఆమ్లం, దీనికోసం చింతపండు.
ఉప్పు అనగా లవణం, దీనికోసం చిటికెడు ఉప్పు.
కారం అనగా కటు, దీనికోసం పచ్చిమిర్చి.
చేదు అనగా తిక్త, దీనికోసం వేప పువ్వు.
వగరు అనగా కషాయం, దీనికోసం మామిడికాయలు.
ఈ ఆరు రుచులు కలిగిన ఉగాది పచ్చడి తెలుగు వారికి ప్రత్యేకం. సంవత్సరం పొడుగునా ఎదురయ్యే మంచి చెడులను, కష్ట సుఖాలను సంయమనంతో స్వీకరించాలన్న సందేశాన్ని ఉగాది పచ్చడి మనకు తెలియజేస్తుంది.
రెండవది పంచాంగ శ్రవణం. పంచాంగం అనగా ఐదు భాగములు, అనగా తిథి, వారం, నక్షత్రం, యోగం మరియు కరణం. వీటి కలయికనే పంచాంగం అంటారు. ఈ కొత్త సంవత్సరంలో వచ్చే మంచి చెడులను, ఫలదాయ ఫలాలను, ఆదాయ వ్యూహాలను స్థూలంగా తమ భావి జీవిత క్రమం తెలుసుకుని దానికి అనుగుణమైన నిర్ణయాలు తీసుకోవాలని ఈ పంచాంగ శ్రవణం మూలం. ఈ విశ్వావసునామ సంవత్సరం మన అందరికీ సుఖాన్ని కలిగించాలని
కోరుకుంటూ
ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ మా ధన్యవాదాలు.
చైత్రమాసపు సూర్యుడే చురు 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 చూసెనులే, తెల తెలవారే ఉదయంలో మిలమిల మెరిసెనులే. చిగురులు కొరికిన కోయిలలే కూకు కూకు పాడెనులే, పచ్చని పల్లెలు పరవశమై చిలుకలు తొడిగెనులే. మావి పూతలు పూచే మల్లె రెమ్మలు విరిసే, ఇంతలో వసంతమొచ్చే.
కన్నులకు వర్ణాలిచ్చే పుల్లా మామిడొచ్చే దీపా పువ్వులు పూచే ముంగిటే కళ్ళకి చల్లి రంగు.
నూతన తెలుగు సంవత్సరం ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో ప్రజలు కొత్త సంవత్సరంలోనైనా తమ కష్ట నష్టాల నుంచి విముక్తి కలిగి సిరి సంపదలు, సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకుంటారు. ఈ మేరకు తమ జాతకం ఎలా ఉంటుందో అని తెలుసుకోవాలని కోరుకుంటారు. అంతేకాదు, కొత్త ఏడాదిలో ప్రపంచం ఎలా ఉండనుందని కూడా తెలుసుకోవాలని ఆసక్తిని చూపిస్తారు. ఈ సంవత్సరంలో విశ్వావసు సంవత్సరంలో ఒక కొత్త వ్యాధి ప్రబలుతుందని పండితులు చెబుతున్నారు. దొంగతనాలు పెచ్చుమీరుతాయంట. కొత్త సంవత్సరంలో మొక్కలు పెరుగుదల అంతంత మాత్రంగానే ఉంటుందట. దీంతో రైతులు కొద్దిగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుందని, అయితే పండిన పంటకు రేటు అధికంగా ఉంటుంది. అందువలన రైతులకు సంపద విషయంలో ఎలాంటి ఇబ్బంది ఉండదని పంచాంగం ద్వారా తెలుస్తుంది. ఇక డబ్బు విషయంలో చేతిలో డబ్బులు లేవు అనే రోజు ఉండదట. ఈ సంవత్సరం వర్షాలు తగినంతగా పడతాయి. అందువలన కరువు ఏర్పడదు. కొత్త వ్యాధులు వ్యాపించడం, అనేక ఆరోగ్య సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. ప్రజాప్రతినిధులు, అధికారులు దురాశతో నిండి ఉంటారు. ఉగాది ప్రారంభంలో ఐంద్రయోగం ఉంటుంది. ఐంద్రయోగం అంటే మన ఇంద్రియాలను నియంత్రించి మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం ద్వారా ఆధ్యాత్మికత వైపు నడిపించే యోగ ప్రక్రియ అని అర్థం. శుభయోగంగా పరిగణించబడుతుంది. కనుక ఈ సంవత్సరం రాష్ట్రానికి, దేశానికి శుభప్రదమైనది. రాష్ట్రంలో అనుకున్న పనులు నెరవేరుతాయి. చంద్రగతిని అనుసరించి మార్చి ముప్పై నుంచి ప్రారంభమయ్యే విశ్వావసునామ సంవత్సరం భవకరణం మొదలవుతుంది. కనుక ఏ పని చేయాలన్నా పండితులను సంప్రదించి ముహూర్తం, శుభతిథి ప్రకారం పనిని ప్రారంభిస్తే సంపద, వారం వల్ల ఆయుష్, నక్షత్రం వల్ల పుణ్యం, యోగం వల్ల వ్యాధి నాశం, కరణం వల్ల ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయం వరుస్తుంద వరిస్తుందని పంచాంగకర్తలు చెబుతున్నారు.